జగన్ రెడ్డితో సాహసం చేసిన ఐపీఎస్ల దుస్థితి చూస్తున్నాం. మరో ఐపీఎస్ సంజయ్కి సుప్రీంకోర్టులో భారీ షాక్ తగిలింది. బెయిల్ రద్దు, లొంగిపోవాలని ఆదేశం. సంజయ్కే కాదు, హైకోర్టు న్యాయవర్గాలకు కూడా షాకే. అగ్నిమాపక శాఖ డీఐజీగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఏపీ సిఐడి మాజీ చీఫ్ ఐపీఎస్ సంజయ్కి సుప్రీంకోర్టులో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. సంజయ్ ముందస్తు బెయిల్ను రద్దు చేస్తూ అత్యున్నత న్యాయస్థానం నేడు సంచలన తీర్పు వెలువరించింది. 3 వారాలుగా కింద కోర్టులో లొంగిపోవాలని ఐపీఎస్ సంజయ్ని ఆదేశించింది. అగ్నిమాపక శాఖ డీఐజీగా ఉన్నప్పుడు అవినీతికి పాల్పడ్డారంటూ సంజయ్ పై కేసు నమోదైన సంగతి తెలిసిందే. ఈ కేసులో ఆయనకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేయగా ఆ తీర్పును సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఏపీ హైకోర్టు ఉత్తర్వులను కొట్టివేసింది. దీంతో ఐపీఎస్ సంజయ్కి బెయిల్ రద్దవడంతో పాటు చట్టానికి లొంగిపోయి విచారణ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముందు ఏం జరిగింది? సుప్రీంకోర్టు షాకింగ్ వ్యాఖ్యలు ఎందుకు చేశారు? ఇటువంటి బెయిళ్ల విషయంలో సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చకు స్పందనగా sorry to the state of affairs అంటూ వ్యాఖ్యానించిన ఒక హైకోర్టు న్యాయమూర్తి గతంలో ఇచ్చిన 49 పేజీల ముందస్తు బెయిల్ తీర్పుపై అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీవ్ర ఆశ్చర్యం వ్యక్తం చేసింది. జస్టిస్ అమానుల్లా నేతృత్వంలోని ధర్మాసనం ఈ కేసును విచారిస్తున్నప్పుడు హైకోర్టు బెయిల్ తీర్పును పరిశీలించి కీలక వ్యాఖ్యలు చేసింది. ఇది ముందస్తు బెయిల్ విచారణలా కాకుండా ఏపీ హైకోర్టు కేసు విచారణ జరిపినట్టు ఉంది, మినీ ట్రయల్ జరిగినట్టుగా ఉంది అంటూ తీవ్రంగా వ్యాఖ్యానించింది. ముందస్తు బెయిల్ పిటిషన్లలో సాధారణంగా కేసు వివరాల్లోకి ఇంత లోతుగా వెళ్లరని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఈ స్థాయిలో 49 పేజీల తీర్పు రావడంపై ఆశ్చర్యం వ్యక్తం చేసింది. అప్పట్లో న్యాయవర్గాల్లో కూడా ఇది తీవ్ర చర్చకు దారితీసింది. సుప్రీంకోర్టు చేసిన ఈ వ్యాఖ్యలు అప్పట్లోనే న్యాయవాద వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీశాయి. హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టు వ్యక్తం చేసిన ఈ అసంతృప్తి రాష్ట్రంలోని న్యాయ పాలనా వ్యవహారాలపై ఎలాంటి ప్రభావం చూపుతుందో అన్న చర్చకు తెరలేపింది. ఒక ముందస్తు బెయిల్ కేసులో 49 పేజీల తీర్పు మినీ ట్రయల్ జరిగినట్లుగా ఉందన్న సుప్రీంకోర్టు వ్యాఖ్యలు రాష్ట్ర న్యాయ వ్యవస్థ పనితీరుపై తీవ్ర ప్రశ్నలను లేవనెత్తాయి. ఇది రాష్ట్రంలోని ఉన్నత న్యాయస్థానాలకు సుప్రీంకోర్టు నుండి వచ్చిన ఒక బలమైన హెచ్చరికనా అన్న కోణంలోనూ చర్చ జరిగింది. తాజాగా బెయిల్ను రద్దు చేయడం ద్వారా సుప్రీంకోర్టు తన వైఖరిని మరింత స్పష్టం చేసింది. ఈ పరిణామం ఐపీఎస్ సంజయ్తో పాటు రాష్ట్ర న్యాయ వ్యవస్థకు కూడా ఒక కీలకమైన సెట్ బ్యాక్ గా భావించబడుతోంది. Sorry to the state of bail affairs అని సామాన్యులు అనుకునే పరిస్థితి స్వయంకృత్యం.
అవినీతి పరులకు అధికారం అప్పగించటం అంటే దొంగల చేతికి తాళాలివ్వడమే. నిర్లజ్జగా ఆ విషయాన్ని నిరూపించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఠా చెరుకు తోటలో పడిన ఏనుగుల మంద మాదిరిగా 5 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ సౌభాగ్యాన్ని పీల్చి పిప్పి చేసింది. ముఖ్యంగా జై గ్యాంగ్ ముందుండి నడిపించిన మద్యం కుంభకోణమైతే రాష్ట్ర సంపదనే కాదు, ప్రజారోగ్యాన్ని, ప్రజాస్వామ్యంపై ప్రజల నమ్మకాన్ని నమిలి మింగేసింది. స్వతంత్ర భారత చరిత్రలోనే ఎప్పుడూ ఎక్కడా కనీ విని ఎరుగని స్థాయిలో సాగిన ఆ స్వహాపర్వానికి సంబంధించి సిట్ దర్యాప్తులో ఎన్నో ఆధారాలు వెలుగు చూస్తున్నాయి. రాజకీయ అవినీతిని వ్యవస్థీకృతం చేసిన వైకాపా పెద్దలు ప్రజాధనాన్ని కొల్లగొట్టడానికి, అలా దోచుకున్న సొమ్మును దాచుకోవడానికి ఎన్నెన్ని పన్నాగాలకు పాల్పడ్డారో అవి చాటి చెబుతున్నాయి. పూర్వం బందిపోట్లు తాము కాజేసిన నగా నట్ర ఎవరికంటా పడకుండా కారడవుల్లో కప్పెట్టేసేవారు. దోపిడీలో వాళ్లను మించిపోయిన జగన్ పార్టీ మద్యం మాఫియా జనారణ్యంలోనే డెల్లు తెరిచి కోట్ల కొద్దీ ముడుపుల సొమ్మును అక్కడ గుట్టుగా దాచింది. అలాంటి డెల్లోని ఒకదాని తలుపును సిట్ తెరిపించడంతో 11 కోట్ల నోటకట్టలు బయటపడ్డాయి. తమ భోషాణాలను నింపుకోవడానికి ఎందరో ఆడబిడ్డల తాళిబొట్లు తెంపేసిన వైసీపీ లిక్కర్ సిండికేట్ జనతంత్ర తులసీవనంలో ఓ గంజాయి మొక్క. దానికి పాదులు తీసి ఆ విషవృక్ష ఫలాలను ఆబగా ఆరగించిన అంతిమ లబ్ధిదారుకు కూడా బేడీలు పడాలని ap ప్రజానికం గట్టిగా గళమెత్తుతోంది. ఇప్పుడు మద్యం విక్రయాలను ప్రభుత్వమే నిర్వహించినప్పుడు ఇక కుంభకోణం ఎలా జరుగుతుందని జగన్ జమానాలో సకల శాఖ మంత్రిగా రాచభోగాలు అనుభవించిన సజ్జల రామకృష్ణారెడ్డి అమాయకత్వం ఒలకబోస్తున్నారు. కానీ వైసీపీ అధికారంలోకి రాగానే మద్యం విధానాన్ని మార్చిందే ముడుపుల మేత కోసమన్నది రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన వాస్తవం. మద్యం తయారీ మొదలు అమ్మకాల వరకు మొత్తం వ్యవస్థను చెరబట్టిన జగన్ పార్టీ పెత్తందారులు ఏపీ ఎస్పీసీఎల్ దగ్గర నమోదైన 111 కంపెనీల్లో 40 సంస్థలకే 90% ఆర్డర్లు కట్టబెట్టారు. వాటి నుంచి వేల కోట్ల రూపాయల లంచాలు మేయడంతో పాటు తన బినామీ సంస్థల పేరిట ఆర్డర్లు తీసుకొని మరింతగా ప్రజాధనాన్ని గుటకాయ స్వాహా చేశారు. తాగిన వాళ్ల ప్రాణాలను కబలించే జే బ్రాండ్ మందును జనాలకు అంటగట్టి ఎన్నో సంసారాలను సర్వనాశం చేశారు. కావలసిన అధికారులను కీలక పోస్టుల్లోకి తెచ్చిపెట్టుకొని జగన్ అనుచర వర్గం చేసిన ఈ దోపిడీ పర్వంలో చివరకు సమిధలైంది సామాన్యులే. కాబట్టి వైసీపీ మాఫియా దిగమింగిన ప్రజాధనాన్ని మొత్తం కక్కించి దాన్ని బాధితుల సంక్షేమానికే వినియోగించడం కూటమి ప్రభుత్వ కర్తవ్యం. లోతైన కుట్రలతో కూడిన ఆర్థిక నేరాల పట్ల కఠినంగా వ్యవహరించాలని గతంలో జగన్మోహన్ రెడ్డి కేసులోనే సుప్రీంకోర్టు నిర్దేశించింది. బెయిళ్లు, ముందస్తు బెయిళ్లు మంజూరు చేసే సమయంలో సాధారణ నిందితులను సమాంతర వ్యవస్థలను నడిపిస్తూ దేశ ప్రగతిని కబళించే ఆర్థిక నేరగాళ్లను ఒకే గాటిన కట్టరాదని న్యాయపాలిక పలు సందర్భాల్లో స్పష్టం చేసింది. జగన్ పార్టీ ప్రాయోజిత మద్యం కుంభకోణం తీవ్రస్థాయి ఆర్థిక నేరమే కాదు, ఎన్నో కుటుంబాలను ఛిద్రం చేసిన మహాపాతకం. దానికి పథకరచన చేసిన వారు, అందులో భాగస్వాములైన వాళ్ళు ప్రతి ఒక్కరూ కఠిన దండనలకు అర్హులు. జనం ఇల్లు ఒళ్ళు గుల్ల చేసి పోగేసిన నెత్తుటి పైకంతో భూములు కొని సినిమాలు తీసి జల్సాలు చేసి ఆ అక్రమ సొత్తుతోనే ఓట్లు బేరం చేసి ప్రజాస్వామ్యాన్ని మరోసారి చెరబట్టడానికి తెగబడిన జగన్ పార్టీ ప్రబుద్ధులు మన రాజకీయాలకు పట్టిన చీడ పురుగులు.